విష్ణుకుమార్ రాజు గారు విశాఖ నార్త్ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. నమస్కారం రాజు గారు.
నమస్తే సార్.
నమస్కారం.
నమస్తే.
భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఈ రోజున్న రాజకీయంలో, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితిలో వ్యతిరేకత ఉంది కొంత ప్రజల్లో, సర్వత్రా వ్యక్తం అవుతున్న అభిప్రాయం అది. దాన్ని ఏ విధంగా మీరు అధిగమించగలమని అనుకుంటున్నారు?
ఇప్పుడు వ్యతిరేకత అనేది ప్రతి రాజకీయ పార్టీలకి ఉంటుందండి, దాంట్లో అది పెద్ద విశేషమేమీ కాదు. దేనికి వ్యతిరేకత అంటే మేము ఎన్నో కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత చేపట్టిన విధి విధానాలు ప్రపంచ స్థాయిలో ఉన్న వ్యక్తులే ప్రతి ఒక్కరూ కూడా ప్రధానమంత్రి అద్భుతంగా చేస్తున్నారని చెప్పి ఇతర దేశాల్లో ఉన్న రాజకీయ నాయకులు అవనివ్వండి, అధినేతలు అవనివ్వండి, వాళ్ళే చెప్తున్నారు. రెండు దేశాలు యుద్ధంలో ఉన్నప్పుడు యుద్ధాన్ని రెండు దేశాలని ఆపించి మన భారతీయులందరినీ సురక్షితంగా తీసుకుని వచ్చింది కేవలము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. భారతీయ జనతా పార్టీ వారు రన్ చేస్తున్నారు కాబట్టి ఆ పార్టీకి కూడా మాకు క్రెడిట్ వస్తుంది. ప్రధానమంత్రి పోస్టులో ఎన్డీఏ ఎన్డీఏ ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ కూడా మా పార్టీకి కూడా మేము తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో తప్పనిసరిగా ఏదన్నా చిన్న చిన్న అపోహలు ఉంటే దాన్ని అపోహలు తొలగించే పరిస్థితి మేము తీసుకుని వస్తాం, దాంట్లో డౌట్ లేదు.
ప్రధానమంత్రి గారి జాతీయ స్థాయిలో ఆయన సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులు కానివ్వండి, అంటే ఆయన పాలసీస్, ఆయన ఆయన ప్రభుత్వం అనుసరిస్తున్న విదేశీ విదేశీ విదేశాంగ విధానం కానివ్వండి, విదేశీ నీతి కానివ్వండి, వాటి గురించి పక్కన పెడదాం కాసేపు.
విధానం.
నిజానికి అవి కూడా కొన్ని కంటెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. But let us come to Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అమరావతిని పాడుపెట్టడం కోసం కానీ మూడు రాజధానుల పేరుతోటి నాటకం ఆడినా కానీ, అట్లాగే ప్రత్యేక హోదా సాధిస్తామని చెప్పి ఎప్పుడు ఆయన అడగకపోవడం కానీ, పోనీ ఆయనైనా ఇవ్వకపోవడం కానీ, దాని గురించి ప్రస్తావించకపోవడం కానీ, ఇవి ప్రజలకి గిట్టని విషయాలు కదా. ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి కోరుకునే వారికి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రావాలనే అభిమతం ఉంటుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి కోరుకునే వారికి అమరావతిని పాడుపెట్టడం ఇష్టం ఉండదు. ఆ విషయంలో బీజేపీ అగ్రనాయకత్వం
అమరావతి విషయము భారతీయ జనతా పార్టీ క్లారిటీతోనే స్టాండ్ చెప్పడం జరిగింది సార్. ఇదివరకు కూడా అమరావతి క్యాపిటల్గానే ఉండాలి అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఏదైతే అమరావతిలో జరుగుతున్న సదస్సులకు కానీ లేకపోతే వారు చేస్తున్న ప్రొటెస్ట్లకు కానీ సంఘీభావంగా వెళ్ళటం జరిగింది. దాంట్లో అమరావతి విషయంలో ఏమాత్రము సందేహం లేదు. తర్వాత ఈ స్పెషల్ స్టేటస్ అనేది ఈ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసిన ఒక రాజకీయ కుతంత్రం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మేము అసెంబ్లీలో ఉన్నాము టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు. అప్పుడే స్పెషల్ స్టేటస్ విషయం గురించి చాలా చర్చలు అన్నీ జరిగిపోయిన తర్వాత దానికి ఈక్వలెంట్గా స్పెషల్ ప్యాకేజ్ కింద ఒకటి నిర్ణయం చేసిన తర్వాత మళ్ళీ ఆ స్పెషల్ స్టేటస్ ఇష్యూ అనేది రాకూడదు, అది అయిపోయింది. That's that's a closed chapter. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి స్పెషల్ స్టేటస్ వస్తేనే కానీ మనకి ఉద్యోగాలు రావు, ఉపాధి కల్పన ఉండదు, అది ఇది అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని మభ్యపెట్టి స్పెషల్ స్టేటస్ నేను తీసుకువస్తాను, నాకు ఓట్లు వేయండి, నాకు ఎంపీలని గెలిపించండి అని చెప్పిన పిదప రాష్ట్ర ప్రజలందరూ కూడా వారికి సపోర్ట్ చేయటం జరిగింది. కేవలం మభ్యపెట్టే మాటలు చేసిన తర్వాత ఈయన ఏం చేశాడండి? Forget about that. కాసేపు నేను భారతీయ జనతా పార్టీ వ్యక్తిగా పక్కన పెడితే ఆయన చెప్పిన మాటలకి చేసిన దానితో ఎందుకు తేలేదు? కనీసం ఒక్కసారి అడిగాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు, మాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వండి, లేకపోతే మేము మీకు సపోర్ట్ చేయమనో, లేకపోతే I don't know whatever the political equations. కేవలము ఈయన పని అయిపోయింది, రాజకీయంలోకి ఈయన అధికారంలోకి వచ్చేసాడు, ఇంకా అయిపోయింది, ప్రజలతోటి సంబంధం లేదు. ఇంత కుళ్ళు కుతంత్రంతో చేసే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి తప్ప ఈ భారతదేశంలో ఎవరు ఉండరు సార్.
వీటన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యత ఉన్న అంశం ఏంటంటే ప్రజల మనసుల్లో ఉన్న విషయం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొదలైన దగ్గర నుంచి ఆయన అనుసరిస్తున్న విధానాలు, ఆ విధానాల ఫలితంగా రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న విధ్వంసం, వీటిని ఆపటం దిశగా కేంద్ర ప్రభుత్వం ఏమీ చేయలేదని, ఆయన ఎప్పటికప్పుడు ఆయన అడిగినంత డబ్బు అప్పు ఇప్పిస్తూ ఆయన ప్రోత్సహించిందని పరోక్షంగా ఇది ప్రజల మనసుల్లో ఉంది.
అంటే మనం ఇంకోలాగా చూడవలసిన అవసరం కూడా ఉంది. అప్పు ఇవ్వకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు కంటిన్యూ కావు. ఆఖరికి మన స్టేట్లో మన విశాఖపట్నంలో కూడా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా తాకట్టు పెట్టి, విశాఖపట్నంలో మాట్లాడుతున్నాం కాబట్టి polytechnic college, R and B quarters ఇవన్నీ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆఖరికి దానిపైన నేను పోరాడదామనే ఉద్దేశంతో కరెక్ట్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఉండాలని చెప్పి నేను ఆర్టీఐ కింద బ్యాంక్స్ అన్నిటికీ కూడా అప్లై చేస్తే సమాచారం కూడా ఇవ్వలేదండి. ఇది సీక్రసీ కింద వస్తుందని చెప్పి అది కూడా ఇవ్వలేదు. కానీ అత్యంత దుర్మార్గము పనులు చేశారు జగన్మోహన్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వము వాళ్ళని అడిగితే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్కి దాటిపోయి ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము సహకారము ఇచ్చిన మాట వాస్తవం. అది ప్రజల గురించి సహకారం ఇచ్చిందని మనం ఎందుకు అనుకోకూడదు? అది కూడా మనం చూడవలసిన అవసరం ఉంది. ఇప్పుడు రేపు ప్రొద్దుట మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము, ఉమ్మడి కూటమి అధికారంలోకి వస్తాము. అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించకపోతే ఇప్పుడు పెట్టిన జరుగుతున్న పనులు కానీ, లేకపోతే ఈయన సృష్టించిన విధ్వంసాన్ని కానీ బయటపడాలంటే ఏ విధంగా బయటపడాలి? ఆర్థికంగా పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వము అందించాలి అని చెప్పి మేము కూడా భావిస్తున్నాం.
ఈషన్ మాత్రం అభివృద్ధి లేని సంక్షేమాన్ని సమర్థించడం కూడా కరెక్ట్ అంటారు?
కాదు, కాదు. ఇప్పుడు ఓన్లీ సంక్షేమం వైపే జగన్మోహన్ రెడ్డి చూస్తే ఇతనికి ఒక విజన్ లేదండి. హారబుల్ పర్సన్. అంటే ఆయనకి విజన్ లేకుండా, మరి పోనీ నాకు విజన్ లేకపోవచ్చు, నాకేదో టెక్నాలజీ నాకు తెలియకపోవచ్చు, బట్ టెక్నాలజీ తెలిసిన వాళ్ళు సలహాదారులుగా ఉంటారు. ఆయన దగ్గర ఉన్నారు ముప్పై మంది సలహాదారులు, ముప్పై మంది రెండు వందల మంది సలహాదారులు.
రెండు వందల మంది
వాళ్ళు సలహాదారుడు ఎప్పుడన్నా పోయినా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూ తీసుకుని బాబు ఏంటి ఇలా చేద్దాం ఏదైతే కరెక్ట్ అని చెప్పి ఆయన చేయలేదే. కానీ మీరు చంద్రబాబు నాయుడు గారి విజన్ చూడండి, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేద్దామని చంద్రబాబు నాయుడు గారు ఆయన డిసైడ్ చేసుకున్నారు. అట్లాగే అమరావతి క్యాపిటల్ గురించి ఇదివరకు పాతది సరే, ఇప్పుడేదో ఇప్పుడు మనం మాటలు చెప్పకపోతే కరెక్ట్ కాదు. అసలు హైదరాబాద్ని డెవలప్ చేసింది Chandrababu Naidu, no doubt about it. దాని విమర్శలు ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాడతారు, అది వేరే విషయం. కానీ విజన్ ఉండి అమౌంట్ పెట్టుబడులు వచ్చి దాని నుంచి మనకి కూడా డబ్బు వస్తుంది, ట్యాక్సుల రూపంలో మన సెంటర్కి వస్తుంది, స్టేట్కి వస్తుంది. ఇక్కడ డబ్బు అంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళిన డబ్బుల్లో కూడా మళ్ళీ forty one percent forty five percent devolution of funds నుంచి మళ్ళీ మనకు వస్తుంది. అంటే ఒక పక్కన అభివృద్ధి చేసి డబ్బు సంపాదించి దాంట్లో కొంత భాగము ఈ ఏదైతే ఈ ప్రయోజనాలు సంక్షేమం గురించి చేస్తే దాంట్లో తప్పులేదు.
సంక్షేమం.
కానీ ఇతనికి డబ్బు సంపాదించడం తెలీదు, దోచుకోవటమే తెలుసు, అప్పు అప్పులు చేయటమే తెలుసు. అంతేగాని డబ్బు క్రియేషన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారిది జీరో జీరో విజన్. విజన్ ఎక్కడుందండి అతనికి? విజన్ అనేది జీరో. ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు అని భావిస్తున్నాము.
ప్రజల్ని ఈ విషయంలో అంటే భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి విషయంలో ప్రజల్ని కన్విన్స్ చేయగలమన్న విశ్వాసం ఉందా మీకు?
నాకైతే పూర్తి విశ్వాసం ఉందండి. భారతీయ జనతా పార్టీ కనుక నిజంగా వాస్తవానికి చెప్పాలంటే ఈ మూడు పార్టీలు కూటమి కనుక లేకపోతే, బీజేపీ కనుక లేకపోతే, ఈ జగన్ ఏదైతే ఇదివరకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే అరాచకం సృష్టించాడో అదే విధంగా గ్యారంటీగా జరుగుతుంది, దాంట్లో సందేహం లేదు. మీకు క్యాండిడేట్ సెలక్షన్ చేసి మీరు క్యాండిడేట్ కింద డిక్లేర్ చేసినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళని నామినేషన్ వేయకుండా ఆపే సత్తా ఉంది. ఆఫ్టర్ ఆల్ ఇక్కడ మా నార్త్ నియోజకవర్గంలోనే అరాచకం ఎంత అరాచకం ఉందా అనేది మీకు నేను చెప్పడం జరిగింది వేరే ఛానల్లో. సో ఇది ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే చంద్రబాబు నాయుడు గారిని ఆపుకు ఆపిన వ్యక్తి ఇప్పుడు నా పైన చేసే క్యాండిడేటు, పవన్ కళ్యాణ్ గారిని కూడా రాకుండా చేసిన క్యాండిడేటు. సో రేపొద్దుట నామినేషన్ వేసే పరిస్థితి ఎక్కడ ఉంటుందండి? ఒక ఒక ఎమ్మెల్యే కాదు, అటువంటి స్థాయి వ్యక్తులే కూడా ఇంత అరాచకం సృష్టిస్తూ ఉంటే వీళ్ళు నామినేషన్ వేయనిస్తారండి?
భారతీయ జనతా పార్టీ లేకుండా ఉండి ఉంటే ఈ కూటమిలో చాలా చాలా ఇబ్బందులు, ఈ ఇది ఏదైతే ఎలక్షన్స్కి వెళ్తున్నాం కాబట్టి క్యాండిడేట్స్కి చాలా ఇబ్బందులు వచ్చేదండి. There is no doubt about it.
నిజానికి మీరు మీరే నేను అడగబోయే ప్రశ్నకి మీరే ప్రాతిపదిక కల్పించారు. భారతీయ జనతా పార్టీతోటి టీడీపీ పొత్తు పెట్టుకున్న దానికి ప్రధాన కారణం ఇక్కడ ఫెయిర్ ఎలక్షన్కి దారి సుగమం చేయడం కోసం అనే ఒక అభిప్రాయం ఉంది. నిజానికి తెలుగుదేశం పార్టీ నాయకులు లోపాయికారి సంభాషణలు ఈ విషయం చెప్తూనే ఉన్నారు. అయితే ఆ పొత్తు పెట్టుకున్న దాని మీదట ఆ పొత్తు పెట్టుకునే విషయంలో టీడీపీ శ్రేణులు మొత్తం కంప్లీట్గా దానికి అనుకూలంగా ఏం లేరు యాక్చువల్గా బిగినింగ్లో పొత్తు పెట్టుకున్న టైంలో. ఈ ఈ నేపథ్యంలో ఓటు ట్రాన్స్ఫర్ అనేది, T D P vote transfer, T D P traditional vote transfer అనేది భారతీయ జనతా పార్టీకి జరుగుతుంది అని మీరు విశ్వసిస్తున్నారా?
ఇప్పుడు మాకు భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన సీట్లు లేకపోతే తీసుకున్న సీట్లు కూడా అత్యంత స్వల్పం. అది దానికి కారణం ఏంటంటే ఈ బీజేపీ కూడా మనం దీంట్లోకి పొత్తుకు వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనేది రకరకాల ఇండివిజువల్ ఒపీనియన్స్ వరకు ఉన్నాయి. But whatever is the party final డెసిషనే మేమందరం కూడా దాన్ని పాటించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మాకు ఉన్న సీట్స్ ఎంపీ సీట్స్ ఆరు సీట్స్ ఉన్నాయి. దాంట్లో మెజారిటీకి ట్రాన్స్ఫర్ అవుతుంది, దాంట్లో ఏమీ డౌట్ లేదు. అట్లాగే ఎమ్మెల్యే సీట్స్ మనం పది ఉన్నాయి. యాక్చువల్గా ముందేదో ఆరు అన్నారు, తర్వాత పది సీట్స్ అన్నారు. అది ఫైనల్గా whatever it the final decision. అది దీంట్లో మీకు మీరు ఈ సీట్లు వచ్చిన వారిలో మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించిన వ్యక్తులు ఎవరూ లేరు ఇక్కడ. మీరు ముఖ్యంగా మీరు అబ్జర్వ్ చేయవలసింది, నేను తెలుగుదేశం పార్టీ వారిని ఎప్పుడూ కూడా నేను పెద్దగా విమర్శలు నేను చేయలేదు. అంటే విధి విధానాల్లో నేను కలిసి ఉన్నప్పుడు కూడా విమర్శించాను. చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నప్పుడు కూడా విధానం కనుక తేడా ఉంటే మేము విమర్శించాం. తర్వాత అపోజిషన్లో వారు ఉన్నారు. అపోజిషన్లో ఉండి వారిని విమర్శించడం అనేది that is ridiculous. Chandrababu Naidu గారిని అంటే పార్టీ నేను నా ఉద్దేశం ఎప్పుడు మేము జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాము నా నా కేసు చూస్తే. అట్లాగే మిగిలిన వాళ్ళు కూడా మిగిలిన వారు కూడా ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీని వ్యతిరేకతతోటి మాట్లాడిన క్యాండిడేట్స్కి ఎవరు కూడా పెద్దగా ఇక్కడ కనపట్టలేదు ఈ సీట్స్ విషయంలో. So I don't think there is vote to transfer అవ్వడానికి ఇబ్బంది, హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది ఉండదండి.
ఇబ్బంది ఉండదు.
మనం ఇండివిజువల్ పక్కన పెడదాం ఫర్ the time being. అసలు ముందు రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యము. ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వటం ముఖ్యము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే పార్టీలకు అతీతంగా కూడా మనము ఇండివిజువల్కి మనకి ఎగ్నిస్ట్గా కొంచెం ఏదైనా ఉన్నప్పటికీ కూడా అందరూ కలిసి పనిచేయవలసిన అవసరం ఉంది.
మీ నియోజకవర్గంలో కూడా కొంత ముస్లిం ఓట్ల శాతం ఉంది కొంత. ఇప్పుడు మీరు చెప్పిన ఈ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, రాష్ట్రం ముందుకెళ్ళాలంటే అధికార మార్పిడి జరగాలి ఆంధ్రప్రదేశ్లో అనే ఈ ఫిలాసఫీ ముస్లిం ఓట్ ఓటర్లకు కూడా వర్తిస్తుంది అంటారా? వాళ్ళు కూడా దాన్ని నమ్ముతున్నారంటారా?
నా వరకు హండ్రెడ్ పర్సెంట్ మీరు నా పర్టికులర్గా అడిగారు కాబట్టి నా వరకు వర్తిస్తుందండి. ఎందుకంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో ఫోర్టీన్ టు నైన్టీన్ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఎప్పుడు కులము, వాళ్ళు ఏమేమి మతము, ఏ క్యాస్ట్ అని ఎప్పుడు నేను చూడలేదు. ఎవరు వచ్చినా ఏ సహాయం కావాలన్నా నాకు చేతనైన సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి నేను అందించేవాడిని. చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి పూర్తిగా మాకు కోఆపరేట్ చేసేవారు, మేము చేసాము. అట్లాగే ముస్లిం సోదరులకు కూడా మేము చాలా పనులు చేసి పెట్టాము. రెండు వేల దానికి ఉదాహరణ ఎట్లాగంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము బీజేపీ నుంచి కంటెస్ట్ చేశాము. టీడీపీ వాళ్ళు టీడీపీ, జనసేన జనసేన, అట్లాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాంగ్రెస్. నాకు మాకు రెండు వందల డెబ్బై పోలింగ్ బూత్స్ నార్త్ నియోజకవర్గంలో ఆనాడు ఉండి ఉన్నాయి. ఇప్పుడు అప్పుడు హయ్యెస్ట్ ఓట్స్ మిగిలిన వార్డ్స్లో, మిగిలిన పోలింగ్ బూత్స్లో కంట నాకు ముస్లిం ఏరియాస్ నుంచి అత్యధికమైన ఓట్లు వచ్చినాయి. నన్ను ఎప్పుడూ ముస్లిం సోదరులు వేరే వ్యక్తిగా భావించలేదు. ఎప్పుడూ కూడా నాకు చాలా అత్యంత గౌరవం ఇచ్చారు. నేను వారికి గౌరవం ఇస్తాం. సో తప్పనిసరిగా నా వరకు వచ్చేటప్పటికి ఇది రాజకీయాల పార్టీలతోటి సంబంధం లేకుండా కూడా నాకు మంచి సాంగత్యం ఉంది వాళ్ళతోటి, నా ఫ్రెండ్స్ లేకపోతే మాకు కొలీగ్స్ అవనివ్వండి. సో అటువంటి ఇష్యూ లేదు. అట్లాగే మన రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యము. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే బీజేపీతో కలిసి ఉంది కాబట్టి ముస్లిమ్స్ వ్యతిరేకత, అది తప్పండి. అది అసలు అది చాలా చాలా రాంగ్ ఒపీనియన్. ముస్లిమ్స్ కూడా ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి చూస్తారు, అట్లాగే మన ప్రాంత అభివృద్ధి గురించి చూస్తారు. ఈ ఇలాగ దోపిడీ వ్యక్తులకి ఓట్లు వేసే పరిస్థితి ఉండదు. ఇదంతా దోపిడీ. వాళ్ళకి తెలియకపోతే చాలా మంచోడని ఓట్లు వేస్తారు అందరూ కూడా. అందరూ ఇదివరకు ఏం చేసాము, జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలందరూ కూడా అమ్మ ఒక్కసారి జగన్ ఒక్కసారి కావాలి రావాలి అంటే ఓకే ఏదో ఒకసారి ఛాన్స్ కదా అని చెప్పి ఇవ్వటం జరిగింది. కానీ ఇంత దుర్మార్గపు పనులు చేస్తారు, ఇంత అరాచకం సృష్టిస్తారు, ఇంత మేనిఫెస్టోలో పెట్టినవి ఒకటి చేసినవి ఒకటి, మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి చేసిన తర్వాతే నేను రా నేను రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడుగుతాను అని చెప్పిన వ్యక్తి కనీసం నైతిక అర్హత ఏముందండి?
ఓట్లు
ఏముంది నైతిక అర్హత అడగటానికి? వీళ్ళు అడగాలి ఓట్లు వేసేటప్పుడు. ఇది చెప్పింది ఒకటి, చేసింది ఒకటి, దోచుకున్న డబ్బు లక్షల కోట్లు దోపిడీ. ఇటువంటి దోపిడీదారుడిగా ఓట్లు వేయమని ఓట్లు వేయటానికి అసలు ఆ పార్టీలో నుంచున్న వ్యక్తులు కూడా వాళ్ళు సొంత డబ్బులు ఏమీ ఖర్చు పెట్టరు కాబట్టి వాళ్ళు నుంచుంటున్నారు. పార్టీ ఇస్తుంది. మాకున్న సమాచారం ప్రకారము ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు each seat, each M L A seat నలభై కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది.
each seat.
ఎప్పటి నుంచో పంపిణీ మొదలైపోయింది. చీరల పంపిణీ, స్వీట్ల పంపిణీ, రకరకాలు, మళ్ళీ రేమాండ్స్ బట్టలు పంపిణీ.
ఇవన్నీ ఎట్లాగండి? ఇది దుర్మార్గపు ప్రభుత్వం, దోచుకున్న డబ్బు కాబట్టి ఉచితంగా పొందిన డబ్బు. అసలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా టకటకమని రేట్ చేస్తే తెలిసి తెలియాలి ఎన్ని కోట్లు డబ్బు ఇది. సో ఇన్ని డబ్బుతోటే ఇప్పుడు ఓట్లు ప్రభావితం కాదు, ప్రజలు ఆల్రెడీ they have decided. కాబట్టి డబ్బు అది పంచినా అది వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నది కేవలం ఏకైక అస్త్రం ఏంటంటే డబ్బు, డబ్బు, డబ్బు.
ఒక్క విషయం చెప్పండి రాజుగారు, మీరు అంటే దీర్ఘకాలంగా విశాఖపట్నం విశాఖపట్నం వాసి అయిపోయారు పశ్చిమ గోదావరి నుంచి వచ్చినప్పటికీ. వైఎస్ జగన్ ప్రభుత్వం విశాఖపట్నం రాజధాని ప్రతిపాదించినప్పుడు విశాఖ వాసులు ఆ ప్రతిపాదనని స్వాగతించారా?
సార్ ఇది ముందు స్టార్టింగ్లో ఏదో రాజధాని వస్తుంది అనే తొందర స్పాంటేనియస్ రియాక్షన్లో బాగుంది రాజధాని ఇక్కడ కూడా వస్తే బాగుంటుంది అనేది స్పందించిన మాట వాస్తవం సార్. అంటే that is a very fraction of a moment. Oh capital వస్తుందా అనేది ఒక చిన్న ఆతృతతోటి. తర్వాత మళ్ళీ ఒక్కసారి ఆలోచిస్తే ఈ విధ్వంసకరమైన పరిపాలన మాత్రం మాకు వద్దు బాబు అనేది. రాజధాని ఏమీ లేకుండానే ఈ నాయకులు కళ్ళు అన్నీ ఫుల్గా చూడకుండానే దోపిడీకి గురైపోయినాయి. ఇంక వీళ్ళు వచ్చాక ఇంకా అది ఓన్లీ బీచ్ రోడ్లోనే దోపిడీ ఎక్కువైంది. ఇప్పుడు ఇంకా ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు ఏదో వచ్చినా వాళ్ళు ఇల్లు బాగుంది అనుకోండి, సపోజ్ ఇల్లు అమ్మేయండి అంటారు. సురేష్ గారు ఇల్లు అమ్మేయండి, మీరు ఇల్లు అమ్మ అమ్మను అని అంటానికి వీలు లేదు. అక్కడ రేట్ ఎంత? కోటి రూపాయలు. సపోజ్ నేను యాభై లక్షలు ఇస్తాను, నాకు ఇల్లు ఇమ్మంటాడు, ఇవ్వవలసిందే, లేకపోతే మీరు బయటికి తిరగలేరు.
విశాఖపట్నంలో భారతీయ జనతా పార్టీకి ముందు నుంచి కొంచెం బలం ఉంది. అటువంటి విశాఖలో ఈ అక్రమాలు, భూ భూ కబ్జాలు, ఆక్రమణలు, బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకోవటాలు, వేల కోట్ల విలువైన భూముల్ని ఈ విధంగా వైసీపీ ప్రముఖులు విజయసాయి రెడ్డి గారు ఇక్కడికి ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ విధమైన అక్రమాలు జరిగినాయి. వాటిని ఫీల్డ్ లెవెల్లో వ్యతిరేకించేందుకు, ఫీల్డ్ లెవెల్లో వాటికి వ్యతిరేకంగా ఉద్యమించేందుకు భారతీయ జనతా పార్టీ పెద్దగా పనిచేసినట్టు దాఖలాలు లేవు.
అసలు ముందు మనం కంప్లైంట్ ఇచ్చే ధైర్యం ఉండి కంప్లైంట్ ఇవ్వాలి కదండి. మనంతటి మనము వెళ్ళేదానికి లేదు. కొన్ని జరిగిన విషయాలు మేము మాట్లాడుతూ ఉంటే బాబు బాబు వద్దు అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. మాది ఉన్నది కూడా పోతుంది, ఏదో కొంచెం ఇచ్చారు ఇంకా అది కూడా రాకుండా అయిపోతుంది, లేకపోతే ట్వంటీ టూ ఏలో పెట్టేస్తారు అనేది ఒక భయంతో అఫీ పెట్టారు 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 పెట్టారు.
ట్వంటీ టూ ఏలో చాలా పెట్టారండి.
ఆఖరికి గీతం యూనివర్సిటీ భూములు కూడా ట్వంటీ టూ ఏలోనే పెట్టారు.
కానీ అదే గీతం యూనివర్సిటీ వాళ్ళ మీద ప్రభుత్వ
మన గోడ కొట్టేయటము అవన్నీ మరి రాజకీయ పరంగా జరిగిన ఈ బెదిరింపులు కార్యక్రమము అన్నీ.
ఆ తర్వాత ఆ తర్వాత వాళ్ళ వైపు నుంచి భూములు రిజిస్ట్రేషన్ జరిగింది విజయసాయి రెడ్డి గారి బంధువులకి.
ఎన్నో మరి బాధలు భరించి ఓపిక లేకపోతే ఇంకా ఏం చేస్తారు, ఏమి జరిగిందా అనేది నాకు తెలియదు. సో వాస్తవానికి బెదిరింపు ధోరణి సెక్షను ట్వంటీ టూ ఏ బ్రహ్మాండంగా వాడుకున్నారు, దాంట్లో డౌట్ లేదండి. ఇంకా వాళ్ళు కన్ను ఏది పడితే అది, ఆఖరికి సముద్రం పైన కన్ను పడిందంటే సముద్రాన్ని కూడా దోచేస్తారు, దాంట్లో డౌట్ లేదు. అసలు అరాచకం అంటే ఇంత అరాచకం చేయొచ్చా అనేది ఎవరికి ఊహ కూడా అందదు. అంటే ఇప్పుడు ఇప్పుడు రాజకీయ నాయకులకి ఓహో ఈ విధంగా కూడా ఉంటుందా అనేది. కలెక్షను ఇప్పుడు కాంట్రాక్ట్స్ ఎవరికైనా పేమెంట్ వచ్చింది అనుకోండి, ఆ పేమెంట్కి పర్సంటేజ్లు ఫిక్స్ అయిపోయి ఉంటాయి. ఆ ఏజెంట్స్ కూడా, ఏజెంట్స్ అంటే ఏదో రోడ్ సైడ్ కలెక్షన్ ఏజెంట్స్ కాదు, చాలా చదువుకున్న వాళ్ళు, ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు. మీకు పేమెంట్ వస్తుంది, మీకు జీతం వచ్చింది అనుకోండి సార్, వచ్చిన వెంటనే మీరు ఒక పది రోజుల్లోనో నెల రోజుల్లోనో మీకు పదిహేను రోజుల్లోనో మీరు దాని మీద పర్సంటేజ్ ఇచ్చేయాలి. ఆ పర్సంటేజ్ ఇవ్వకపోతే మీకు నెక్స్ట్ శాలరీ రాదన్నమాట, అంటే నెక్స్ట్ పేమెంట్ రాదు, ఇచ్చి తీరాలి. దాంట్లో ఆఖరికి జిఎస్టీ పేమెంట్లు, ఇప్పుడు కాంట్రాక్టర్స్ ఎట్లా ఉంటుందంటే జిఎస్టీకి మనము సెంట్రల్ గవర్నమెంట్కి పే చేస్తాము, పే చేసిన దానికి రియంబర్స్మెంట్ వస్తుంది. ఆ రిసిప్ట్ చూపిస్తే మళ్ళీ డిపార్ట్మెంట్కి ఇస్తే దానికి రియంబర్స్మెంట్ ఇస్తారు. అంటే మేము డైరెక్ట్గా గవర్నమెంట్కి పే చేసింది కదా, అది చెక్ ఇచ్చిన మళ్ళీ ఆ పేమెంట్ ఇచ్చిన మళ్ళీ దానిపైన కూడా జిఏ ట్యాక్స్ ఉంది, మన జగన్ గారి ట్యాక్స్. అరే బాబు ఈ ట్యాక్స్ బాధ పడలేకపోతున్నామని చెప్పుకున్నా ఏమి.
విశాఖ చాలా సుందరమైన నగరం. తూర్పు తీరంలో విశాఖపట్నానికి, ఈ నగరానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ ఇక్కడ పరిస్థితుల కారణంగా కానివ్వండి, ఇక్కడున్న ప్రశాంత వాతావరణం కానివ్వండి, ఇక్కడున్న ఈ ఈ మొత్తం ఈ ల్యాండ్స్కేప్ అందం గురించి కానివ్వండి, ఈ నగరం వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని స్వరూప స్వభావాలు మారిపోయాయి. మీ కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు, ఈ ఎన్నికల్లో గెలిచి దీన్ని తిరిగి దీని పాత వైభవాన్ని పునరుద్ధరించేందుకు, పాత ప్రశాంతతను మళ్ళీ నెలకొల్పేందుకు మీ దగ్గర ఏమన్నా మీ దగ్గర ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా?
డెఫినెట్గానండి. ఎందుకంటే అసలు విశాఖపట్నము సుందర నగరము, ప్రజలు కూడా చాలా మంచివాళ్ళు అండి. బీచ్ రోడ్లో మీరు నడుస్తూ వెళ్తూ ఉంటే ఇదివరకు ఎవరు పలకరించిన అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు జనరల్గా, అంత మైత్రి బంధంతో చాలా బాగుండేది. అటువంటిది ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎవరో ఇద్దరు కూర్చుని మాట్లాడుకునే దానికి కూడా భయపడిపోయే పరిస్థితి ఏర్పడింది. అసలు ముందు ప ప్రస్తుతము ఫస్ట్ టార్గెట్ ఏంటంటే ప్రజల్ని సైకలాజికల్ ఫియర్ నుంచి బయటికి పడేయాలి. ఇది this is psychological problem. ఏదో ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాడితే పక్కన ఎవడన్నా ఉంటాడేమో, రికార్డ్ చేస్తాడేమో, అదొక భయము, రకరకాల ఇబ్బందులు. సో ఎవరికన్నా మెసేజ్ పెట్టాలన్నా, వాళ్ళు స్వా వాక్ స్వాతంత్రం తెలియచేయాలన్నా, వాట్సాప్లో పెట్టాలన్నా భయపడే పరిస్థితి. సో వైజాగ్ వరకు we have wonderful plan. అసలు వైజాగే కాదండి, ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని తీసేస్తే మళ్ళీ స్వాతంత్రం వచ్చినట్టే.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశానికి ఆగస్టు పదిహేను నాడు ఏ విధమైన స్వాతంత్రం వచ్చిందో, వచ్చినప్పుడు ఎంత రా దేశ ప్రజలు ఆనందపడ్డారో, ఈ జగన్మోహన్ రెడ్డి బయటికి పోయిన వెంటనే జూలై జూన్ జూన్ ఫోర్త్ నాడు అంత స్వాతంత్రం వచ్చిన దాంతో సమానంగా ఫీల్ అవ్వాలి, దాంట్లో డౌట్ లేదు. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి పోవాలి, మళ్ళీ స్వాతంత్రం రావాలి. ఇప్పుడు మాత్రము భయంతో ప్రజలంతా ఉన్నారు. ఇప్పుడు కూడా సార్ మీకు సీక్రెట్గా మేము చేస్తామండి, మనం బయటపడితే మేము ఏదో అవి కటింగ్లు అయిపోతాయండి, ఏదో చేస్తాము, ఏదో వచ్చే పథకాలు తీసేస్తాము అంటున్నారు, వాలంటీర్స్ ఇలా చెప్తున్నారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు మేల్కోవాలి సార్. రాష్ట్ర ప్రజలు మేల్కోకపోతే ఇంకా ఈ రాష్ట్రాన్ని ఎవడు బతికించలేడు దాంట్లో. బట్ ప్రజల్లో చైతన్యం నెమ్మదిగా పికప్ అవుతుంది. ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నారు, జాయినింగ్స్ మేము వస్తాం మేము వస్తామని కూడా చెప్తున్నారు. సో వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధము డబ్బు, డబ్బుతోటి క్యాండిడేట్స్ కొనేయటము, అరాచకము, అంతే వాళ్ళ దగ్గర ఇంకా వేరేది ఏం లేదు. But we are very sure we are going to form the government.
Thank you రాజు గారు, మీ సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు.
నమస్తే సార్. Thank you sir.
నమస్కారం. My best wishes are with you.
నమస్తే అండి. Thank you sir. నమస్తే.